హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉదయం ఇడ్లీ చేయగా మిగిలిన పిండితో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? అయితే అదే పిండితో సాయంత్రానికి కరకరలాడే పునుగులు చేసేయండి మరి. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేనైతే ఒక కప్పు వరకు ఉదయం మిగిలిన ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. కానీ గోధుమ పిండి హెల్త్కి మంచిదని నేను ఇక్కడ దీన్ని వాడుతున్నానండి. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోకండి. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగుని యూజ్ చేస్తున్నామండి. హాఫ్ కప్ వరకు పెరుగుని ఇలా గిలకొట్టి తీసుకుంటున్నాను. గిలకొట్టడం వల్ల ఈ పెరుగు అనేది త్వరగా కలుస్తుంది. పెరుగు కాస్తంత పుల్లగా ఉంటే చాలా బాగుంటాయండి టేస్ట్.
పునుగులంటే ఇష్టపడని వారు ఎవరండి? అంత బాగుంటాయి అన్నమాట ఇవి కూడా టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి చేత్తోటి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. చిటికెడంతా సోడా సాల్ట్ కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూడండి ఇలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని మనం చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మీద పడకుండా నెమ్మదిగా వేసుకోండి. చూడండి, అన్ని పునుగులని వేసేసుకున్నాక మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మన పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, దీంట్లోకి మనం వేరేలా కూడా చేసుకోవచ్చు. ఈ పిండిలో కాస్తంత కరివేపాకు, అలాగే జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోవాలి. వీటితో పాటు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవచ్చు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా మనం పునుగుల్లాగా వేసేసుకుందాము. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.